జీవజల నదులు. మేము ఒకసారి జాన్ బన్యన్ రాసిన యాత్రికుని ప్రయాణమును చర్చిలో బైబిల్ తరగతిలో ధ్యానించాము. అది మాలో చాలామందికి ఉజ్జీవాన్ని తెచ్చినది. దాని తరువాత మాలో చాలామంది క్రైస్తవ జీవితములను ఎంతో ఆసక్తిగా తీసుకున్నారు. ఆ కథలో క్రైస్తవుని వలె నా జీవితాంతము వరకు యేసుక్రీస్తును వెంబడించుటలో నేను నమ్మకముగా ఉండాలని కోరుకున్నాను. అప్పుడప్పుడు మా చర్చిలో మాకు ప్రత్యేక కూటములు ఉండేవి. నేను ఆ కూటములకు అన్నిటికీ వెళ్లేదాన్ని, ఎందుకంటే నా జీవితంలో ప్రతిదినము ఉజ్జీవము కావాలని కోరుకున్నాను. అలా ఆలోచించుకున్నప్పుడు ఒకసారి నా జీవితము ఎండిపోయిన స్థితిలో ఉన్నట్లు ప్రత్యేకముగా గుర్తించాను. దానికి తోడు ఉత్తర భారతదేశంలో ఉండిన రోజంతా వేడిగా ఉండే ఎండాకాలం నన్ను మరీ కృంగదీసేది. ఈ సమయంలో దేవుని ప్రత్యేకంగా ప్రార్థించే అవసరము కనపడినది. ప్రభువు అనుకొనని రీతిలో నన్ను కలుసుకుని దీవించిరి. ఒక రోజున నేను ఒంటరిగా నా గదిలో ప్రార్థిస్తూ ఉండగా నా మీదికి కెరాటాల వలె సంతోషము ప్రవహించినట్లు అనిపించింది. అప్పుడు ఏదో తెలియని భాషలు నా నాలుక పలికినది. యేసుప్రభు నన్ను ఆయన యొక్క పరిశుద్ధాత్మతో నింపారని గ్రహించితిని. మరియు నేను ఏదో భాషలో ప్రార్థిస్తూ చెప్పినది నాకు అర్థం కానిది. అది భాషల వరము. ఈ అనుభవము గురించి చాలామంది మాట్లాడుట విన్నాను, కానీ నాకు ఎప్పుడూ దీని గురించి అంతగా తెలియదు. నేను ఎంతగానో సంతోషించి ఆనందించాను. నా వంటి ఒక దౌర్భాగ్యురాలికి దేవుడు అటువంటి దీవెన ఇచ్చునని నాకు ఎప్పుడూ తెలియదు. పరిశుద్ధాత్మలో బాప్తిస్మము నా ఆత్మలో గొప్ప విడుదలను మరియు దేవుని ఎడల తీవ్రమైన ప్రేమను కలుగచేసినది. నా జీవితము పరలోకంలోనికి వెళ్ళినట్లు అనిపించింది. అటు తరువాత నేను ఆ మహిమ యొక్క వెలుగులో కొన్ని దినములు జీవించి తిని. ఆ దినాలన్నిటిలో నేను పైకి చెప్పలేనటువంటి నా హృదయంలో భావాలను ప్రభువు నాకు ఇచ్చిన కొత్త భాషతో వ్యక్తం చేసేదానిని. నేను ఏమి చెప్పుచున్నానో నాకు తెలీదు, కానీ అది నాకు నా ప్రభువుకు మధ్య ఉండిన రహస్యమైన ప్రేమ భాషగా ఉండేది. అది సూటిగా నా హృదయంలో నుండి వస్తున్నందున అది ప్రభువుకు అర్థమవునని నాకు నమ్మకం ఉండెను. అది నాలో ఆత్మీయమైన స్వస్థతను కూడా తెచ్చినది. అది నా అంతరంగంలో ఉపశమనమిచ్చే ఒక తైలం వలె ఉండేది. పరిశుద్ధాత్మ నా జీవితంలో ఒక క్రొత్తదనాన్ని కూడా తీసుకువచ్చెను. అది నా అంతరంగం నుండి ఎప్పుడూ ఒక నీటి ఊట పైకి ఉబుకుతున్నట్లుగా ఉండేది. ఈ నీటి ఊట ఈ లోకము ఇచ్చే సంతోషమనే ఇతర ఊటలు ఎండిపోయినట్లు ఎండిపోకుండా నా అంతరంగంలో నుండి నా జీవితాంతము వరకు ఇంకా ఇంకా ఎక్కువగుతూ ప్రవహిస్తుందని అనిపించేది. అలా జరుగునని నేను దేవుణ్ణి నమ్మితిని. నేను అనుభవించినది మొదటి శిష్యులు పెంతెకోస్తు దినమున పొంది పొందినది అని అది వారిని భయపడే పిరికివారి నుండి దేవుని కొరకు ధైర్యము గల సాక్షులుగా చేసినదని గ్రహించాను. నాకు కలిగిన ఈ అనుభవము గొప్పగా చెప్పుకోవడానికి కాదు గాని కేవలము ప్రభు మహిమ కొరకు అణకువతో వాడుకొనుటకు అని గ్రహించితిని. నేను బైబిల్ను లోతుగా చదవలేదు గనుక నా ఈ అనుభవం యొక్క బైబిల్ ఆధారమును నా మట్టుకు నేను కూడా వివరించలేను. నాకు తెలిసిందంతా నేను దేవుని కోసం ఆకలి దప్పులు కలిగి ఉన్నాను. ఆయన నన్ను కలుసుకున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వాగ్దానం చేసినట్లు నా కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించుట ప్రారంభమయ్యెను. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం నుంచి ముప్పై తొమ్మిదవ వచనం వరకు. ఆత్మలో బాప్తిస్మము నా క్రైస్తవ జీవితంలోనికి పూర్తిగా ఒక క్రొత్త కోణమును మరియు దేవుని కొరకును ఆయన వాక్యము కొరకును ఎక్కువ ఆకలిని తీసుకువచ్చినది. ఈ అనుభవం కలిగిన తరువాత నా విశ్వాసము గురించి నా చుట్టూ ఉండిన ఇతరులతో పంచుకోవడం నాకు కష్టమయ్యేది కాదు. నాలో ఉండిన బిడియము పోయినది. నేను పొందిన క్రొత్త భాష నా ప్రార్థనా జీవితానికి కొత్తదనాన్ని తెస్తూ ఈనాటికి నాలో ఉన్నది. నేను ఎంతో ఒత్తిడికి లోనైనప్పుడు మరియు నిరుత్సాహపడేటట్లు శోధించబడినప్పుడు అది నాకు ఎంతో సహాయముగా ఉండుట కనుగొన్నాను. నాకు వివాహం కాకమునుపు దేవుడు ఈ విధమైన అనుభవాన్ని ఇచ్చుటను బట్టి నేను ఆయనకు కృతజ్ఞురాలును.